మీకు నచ్చినా నచ్చకపోయినా వినండి, టాయిలెట్లు క్లీన్ చేసే కెమికల్ కలిపారు. ఎస్ ఎస్ మీరు harpic లాంటివి వాడతారు కదా, టాయిలెట్లు క్లీన్ చేస్తారు కదా, టాయిలెట్లు క్లీన్ చేయడానికి వాడే లబ్సా యాసిడ్ స్లర్రీ ఎన ఎనిమిది వేల తొమ్మిది వందల కేజీలు వాడారు.
కల్తీనే కాదు సార్, ఇంకా మీకు ఘోరం డీప్గా వెళ్ళినట్టయితే వాళ్ళు కలిపినటువంటిది, వాడినటువంటిది, మనం ఏదైతే బాత్రూములు కడుక్కోవడానికి ఉపయోగిస్తామో యాసిడ్, దాన్ని ఉపయోగించారు నెయ్యిగా కనపడడానికి, మార్పు రావడానికి అని చెప్పి. అంటే ఎంత నికృష్టమైనటువంటి పని అండి ఇది.
కల్తీ అయిన గీ బాధేస్తుంది. అలాంటి గీ తీసుకొచ్చారు. మామూలు కెమికల్స్ తో తయారు చేశారు. పేపర్లో వస్తే నాకే ఆశ్చర్యం వస్తా ఉంది. ఎలాంటి కెమికల్స్ అంటే మన బాత్రూముల్లో వేసి క్లీన్ చేసే కెమికల్ని గీలో వేసి దాన్ని మళ్ళీ laddu చేసి మనం తినే పరిస్థితికి వచ్చామని వస్తున్నాయి.